M NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి నేతృత్వంలో ఏర్పడ్డ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన తొలి ఐదు సంతకాలతో రాష్ట్ర ప్రజల్లో ఆనందం వెల్లివిరిసిందని, గత ఐదేళ్లుగా చీకట్లో మగ్గిన రాష్ట్రానికి కొత్త వెలుగులొచ్చాయని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కొనియాడారు. పిఠాపురం మహారాజకోట ఆవరణలో గల టీడీపీ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన ఐదు సంతకాలతో లబ్ధి పొందే నిరుద్యోగులు, పెన్షన్దారులు, రైతులు, యువకులు మాజీ ఎమ్మెల్యే వర్మతో ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా రైతులు, నాయకులు వర్మను అభినందించారు.
పదహారు వేల ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఈ రాష్ట్ర నిరుద్యోగులు డిఎస్సి ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఎన్నో సంవత్సరాల నుంచి కళ్ళు కాయలు కాసేలాగా ఆశతో ఎదురు చూస్తున్న మరి నిరుద్యోగులందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు నిన్న తొలి సంతకంతో మరి వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అలాగే రెండవది, మూడు వేలు పెన్షన్ని నాలుగు వేలు చేస్తా అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఐదో సంవత్సరం వరకు కూడా రెండు వందలు రెండు వందలు తప్పు చేశాడు తప్పితే ఎప్పుడు కూడా చేయలేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు పెన్షన్ని ఒకేసారి నాలుగు వేలు చేసి జూలైలో ఏడు వేలు ఇచ్చే విధంగా ఏదైతే మాట ఇచ్చారో మరి ఆ విధంగా నిన్న సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ప్రజల యొక్క ఆస్తి ప్రభుత్వం దగ్గర ఉండి ప్రభుత్వ అవసరాలకి దాన్ని బ్యాంకులకి తనఖా పెట్టుకునే విధంగా ఒక కుట్రపూరిత ఆలోచనతో ఈ రాష్ట్ర రైతులు భూములన్నీ తీసుకున్నారు. రెండో స్టెప్ ఆఖరికి ఇళ్ల స్థలాలు ఇవన్నీ కూడా తీసుకునే పరిస్థితి. అటువంటిది లేకుండా మేము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యాక్ట్ను వచ్చిన వెంటనే రద్దు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మన నియోజకవర్గంలో జరిగిన ప్రతి మీటింగ్ దగ్గర ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి దుర్గాడ నుంచి ఒక రైతు ఎప్పుడు కూడా ఇలా చూపిస్తూ ఉండేవాడు. ఆయన కూడా అన్నారు, బాబు తీసేస్తాను బాబు, తెగ చూపించేస్తున్నామని నవ్వుతా. అంటే ప్రజల యొక్క అతను నిన్న ప్రమాణ స్వీకారం దగ్గర కూడా మళ్ళీ పట్టుకొచ్చి ఇలా చూపించాడు. దాని యొక్క ఎఫెక్ట్ ఏంటంటే ఒక పిల్లకి పెళ్లి చేసుకోవాలన్నా, ఆ పిల్లోడిని చదివించుకోవాలన్నా చేతిలో దస్తావేజు ఉంటే పది రూపాయలు అప్పు తెచ్చుకునే పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి లేకుండా చేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కల్పించాడు కాబట్టి ల్యాండ్ టైటిల్ యాక్ట్ను కూడా నిన్న రద్దు చేయడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్, గుప్పుడు భోజనం పెట్టి క్యాంటీన్ పేదవాళ్ళు, అటువంటి దాన్ని జగన్మోహన్ రెడ్డి పేదవాడంటేనే అతనికి ఎలర్జీ, పేదవాడి నోటి దగ్గర కూడి తీసేయడం జరిగింది. వంద రోజుల లోపల దశల వారీగా అన్ని ఏరియాల్లో మరి అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరుగుద్ది. ఇదివరకు ఏ విధంగా అయితే ఐదు రూపాయలకి మరి ఉందో టిఫిన్ భోజనం, అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క కూటమి ప్రభుత్వం నడిపిస్తుందని చెప్పి తెలియజేస్తాం. ఇదే కాకుండా నైపుణ్య శిక్షణా కేంద్రాలు ఎక్కడికక్కడ పెట్టారు, వాటిని మెరుగుపరుస్తారు. ఇంకా అవసరమైతే కొత్తవి పెట్టి ఎవరైతే నిరుద్యోగ యువకులు ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు రావట్లేదు కాబట్టి వారు చదువుకున్న విద్యకు సంబంధించి నైపుణ్యం, స్కిల్ డెవలప్మెంట్, అందులో వారిని సానబెట్టి ఇంటర్వ్యూస్కి పంపించి ఉద్యోగాలు ఇచ్చే యొక్క కార్యక్రమం మరి దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. ఏమంటున్నా అంటే ఈ ప్రభుత్వం ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద నమ్మకంతో, ఇద్దరి మీద నమ్మకంతో ఎక్కడా లేని చరిత్ర చరిత్ర తిరగరాశారు ఈ భారతదేశంలో. అంత మెజార్టీ ఇచ్చి ఈవేళ ప్రజలు ఆశీర్వదిస్తే మరి ప్రభుత్వం మీద కూడా బాధ్యత ఎక్కువ ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియజేయడం జరిగింది. ఆ బాధ్యత ప్రకారం మరి ముందుకెళ్ళడం జరుగుతుంది. ఏదైతే కూటమి మేనిఫెస్టోలో ఇచ్చారో కమిట్మెంట్స్ అవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుందని ఈరోజు మరి డిఎస్సి ఏదైతే ఇచ్చారో నిరుద్యోగ యువకులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈవేళ కూడా డిఎస్సి స్టూడెంట్స్ కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే పెన్షనర్స్ పెద్ద ఆవిడ కూడా ఇక్కడికి వచ్చారు. ఆవిడ కూడా నాలుగు వేలు పెన్షన్ వస్తుంది, జూలైలో ఏడు వేలు వస్తుంది. అంటే ఇలాగా ప్రతి సంక్షేమంలో ప్రతి ఒక్క వర్గాలు, ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు చ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి. ఏది ఏమైనా సరే బ్రహ్మాండంగా ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. మరి ముఖ్యంగా నిన్నే ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా మన పిఠాపురం ఎమ్మెల్యే గారి ప్రమాణ స్వీకారం చేసి డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఏదైతే ఈ రాష్ట్రానికి ఉంటున్నారో పవన్ కళ్యాణ్ గారికి ఈ సభ ద్వారా పిఠాపురం నియోజకవర్గ ప్రజల తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఐదు సంతకాలు పెట్ట పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ D S C, skill development, Anna canteen, land titling titling act వీటన్నిటిని కూడా మరి రద్దు చేయవలసిన రద్దు చేసి ఇవ్వాల్సిన ఇచ్చినందుకు మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.